Welcome to C7 news. రాత్రి సమయంలో కుటుంబ సభ్యుల తోడు లేకుండా అత్యవసర పరిస్థితుల్లో ఉన్న కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఒక గుర్తు తెలియని గర్భిణి మహిళలకు పోలీసులే రక్షణగా ఉండి స్థానిక మహిళల సహాయంతో పురుడు పోసి తమ గొప్ప మనసును చాటిన ఘటన రాచకొండ కమిషనరేట్ ఇబ్రహీంపట్నం ఏసీబీ పరిధిలో ఉన్న మాడ్గుల పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే 5/8/2024 రాత్రి 10 గంటల సమయంలో మాడ్గుల పోలీస్ సిబ్బంది గ్రామంలో గస్తీ నిర్వహిస్తుండగా ఒక వ్యక్తి డైల్ 100కు కాల్ చేయడం జరిగింది. సిబ్బంది తిరిగి కాలర్కి కాల్ చేయగా పెద్ద మాడుగుల రైతు వేదిక దగ్గర గుర్తు తెలియని ఒక గర్భిణి మహిళలు ఇద్దరు పిల్లలతో ఉండి ఏమడిగినా సమాధానం చెప్పట్లేదని ఫోన్ చేసిన సదరు వ్యక్తి పోలీసులకు తెలియజేశాడు. గస్తీ పోలీసులు తక్షణమే స్పందించి వెంటనే అక్కడికి చేరుకుని ఆమెను విచారించగా తన పేరు ఖుమీభాయ్ అని, ఊరు పోలేపల్లి, చెంచోలు మండలం, కర్ణాటక రాష్ట్రమని, వారం రోజుల కింద ఇంటి నుంచి వచ్చానని, తన భర్త పేరు గిరీష్ అని ఒక ఫోన్ నెంబర్ చెప్పింది. పోలీసులు ఆ నెంబర్కి ఫోన్ చేయగా ఆ ఊరి పెద్ద మనిషి ఫోన్ లిఫ్ట్ చేసి ఆమె భర్త నా పక్కనే ఉన్నాడని, ఆమె గత జూలై 29న ఇంటి నుండి వెళ్లిపోయిందని, చెంచోలు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామని చెప్పి ఎఫ్ఐఆర్ కాపీ పంపించడం జరిగింది. మేము దగ్గరలో లేము, వాళ్ళ తమ్ముడు రాహుల్ హైదరాబాద్లో ఉంటాడు అనగా అతని ఫోన్ నెంబర్ తీసుకుని అతనికి సమాచారం అందించి వారికి ఆహ్వానం సమకూర్చిన తర్వాత స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లేలోపు తీవ్రమైన పురిటి నొప్పులతో బాధపడుతున్న మహిళకు పెట్రోకార్డ్ అడ్డం పెట్టి వెంటనే స్థానిక మహిళలను పిలిపించి అక్కడే ప్రసూతి చేశారు. తర్వాత తల్లిని మరియు పుట్టిన బాబును స్వయంగా వారి సోదరుడు రాహుల్తో కలిసి మాల్ వరకు తీసుకెళ్లి అక్కడి నుండి కోటి మెటర్నిటీ హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం తల్లి బాబు ఇద్దరు క్షేమంగా ఉన్నారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం అధికారులు మరియు సిబ్బంది అహర్నిశలు కృషి చేస్తున్నారని, అత్యవసర పరిస్థితుల్లో తక్షణమే స్పందించేలా డైల్ 100 మరియు 112 ద్వారా అందుబాటులో ఉంటామని పేర్కొన్నారు. సత్వరమే స్పందించి నిబద్ధతతో విధులు నిర్వర్తించడంతో పాటు మానవత్వంతో సదరు మహిళకు అండగా నిలిచిన పెట్రోకార్ సిబ్బంది రాజేందర్ PC 3521 మరియు సురేష్ HG 1906ను G Sudheer Babu IPS CP Rachakonda మరియు శ్రీమతి డి సునీతారెడ్డి DCP Maheshwaram zone తదితరులు అభినందించారు.
ఇగమ్మా. సార్ కొంచెం.
तेलुगु वाले पुलिस वाले फ़ोन करे थे माड़गुल से, तो हम जाके हमारे बहन को लेके आए। वहाँ पे ऐसा ऐसा पागल होके हमारे बहन वहाँ तरह चले गए थे, तो पुलिस वाले हमारे को फ़ोन लगाए थे रात के टाइम पे, तो उन लोग अच्छा करे बोल के हमारे धन्यवाद।